హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది సండే రోజు అన్నమాట. ఇదిగోండి, లేవగానే ముందు టీ పెట్టేసుకుంటున్నా, ముఖం కడుక్కొని వచ్చేసి టీ పెట్టేసుకుంటున్నాను అన్నమాట. స్టవ్ మీద టీ పెట్టేసి, మా ఇంటి ముంగట చేపలు అమ్ముతుంది కదా, సో చేపలు తీసుకుందామని టీ పెట్టేసి చేపల దగ్గరకు వెళ్తున్నాను అన్నమాట. అంటే మామూలుగా ఆ రోజు శ్రీరామనవమి, మామూలుగా అయితే ఆ రోజు వండి ఉండేదాన్ని కాదు, కానీ పక్క రోజు నేనేమో ట్రిప్కి వెళ్తున్నాను అన్నమాట, సోమవారము. సరే, ఆ రోజు సండే కదా, ఇక సండే మామూలుగా నేను టెంపుల్కి వెళ్ళకపోయినా విశేషమైన పండుగలు వచ్చినప్పుడు ఇంట్లో నేను కూడా ఏమీ వండనండి, నాన్ వెజ్ ఏమీ వండనన్నమాట. గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా వండను. సో పైగా ఆ రోజు వండాను, ఎందుకంటే పక్క రోజు నేను ట్రిప్కి వెళ్తున్నానని చెప్పాను కదా, అందుకే ఆ రోజు అయితే ఫిష్ కర్రీ చేసేసాను అన్నమాట. ఎందుకంటే ఇక మా ఆయన మా అబ్బాయి ఉన్నారు కదా, ఇంట్లో వాళ్ళు వండుకోరు కదా, ఇక ఒకవేళ హోటల్లో నుంచి తెచ్చుకొని తిన్నా ఇక ఇంట్లో వండుకోలేరు కాబట్టి అలాంటివి. సో ఆ రోజు అయితే శ్రీరామనవమి అయినా సరే చేపల కర్రీ చేశానండి. ఇదిగో లైవ్ ఫిష్ అన్నమాట, చేపలు బతికున్నాయి చూడండి. ఈ వీడియోలో అక్కడక్కడ పెద్ద పెద్ద సౌండ్స్ వస్తూ ఉంటాయండి. ఆల్రెడీ నేను ట్రిప్లో ఉన్నాను, సో నేను వీలైనప్పుడల్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నమాట. అందుకే సౌండ్స్ ఎక్కువ ఉంటాయి, కొంచెం ఇగ్నోర్ చేయండి. అంటే బస్సులు అక్కడక్కడ ఆపుకుంటారు కదా బ్రిడ్జిల దగ్గర అక్కడ, సో ఆ బస్సు ఆపుకున్న దగ్గర అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ కర్రీ కూడా వండేస్తున్నాను అన్నమాట. ఫిష్ ఫ్రై అలాగే పులుసు నేను రెండు చేస్తుంటాను కాబట్టి ఎక్కువ ఫ్రై చేస్తానండి. పులుసు ఏమో తలకాయి తోకలో అక్కడక్కడ ఒక రెండు ముక్కలు మామూలు ముక్కలు వేసి పులుసు చేస్తా, ఎక్కువ ఫ్రై చేస్తానన్నమాట.
కాబట్టి ఈరోజు చేస్తున్నాను అన్నమాట. అంటే రేపటి నుంచి నేను ఉన్నాను కాబట్టి కొన్ని రోజులు సరే తినేస్తారులే, తినేస్తే రేపు ఇల్లులన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఈరోజు చేస్తున్నాను అనమాట. లేదంటే అసలు ఈరోజు చెయ్య, అంటే శ్రీరామనవమి కదా, సో చేయను అన్నమాట. అంటే చేసుకోకపోయినా అలాంటప్పుడు మేము కూడా ఉంటామని. ఇదిగోండి, ఈరోజు అయితే చేపల కూర చేస్తున్నాను. చేపల కూర అలాగే చేపల ఫ్రై అన్నమాట. యాక్చువల్లీ ఈరోజు చేయకూడదు అనుకున్నా, కానీ ఇక రేపటి నుంచి నేను ఉన్నాను కాబట్టి ఒక 14 డేస్ ట్రిప్ వెళ్తున్నానని చెప్పాను కదా, అందుకే ఈరోజు చేస్తున్నాను అన్నమాట. ఇంకా కాలేదు ఇది. కూర అయితే అయిపోయి వచ్చేసిందండి. ఫ్రై మాత్రం ఇంకా చాలా టైం పడుతుంది అన్నమాట. అది చిన్నగా వేగాలి కాబట్టి సన్న మంట మీద చాలా టైమే పడుతుంది. ఇంకా ఒక సైడ్ పెట్టినట్టువే, ఇంకా తిప్పలేదు కూడా రెండో పక్కకి. సో అదైతే చాలా లేట్ అవుతుంది.
ట్రిప్కి వెళ్ళే రోజు రానే వచ్చిందండి. రేపేనన్నా వద్దులే. ఇదిగోండి, ట్రిప్కి వెళ్ళే రోజు రానే వచ్చేసింది అన్నమాట. రేపే ట్రిప్కి వెళ్ళేది. ఇది ఈరోజు నైటు, అంటే రేపు వెళ్తా అనగా ఈరోజు నైట్ అన్నమాట, సండే నైటు. సో ఇదిగోండి, ఇవన్నీ తెచ్చారు మా అలక్స్. నేనే తెమ్మన్నా కొన్ని, ఇవన్నీ తీసుకొచ్చారన్నమాట. ఇవి ఫ్రిడ్జ్లోకి వాటర్ బాటిల్స్. ఈ బాటిల్ నాకైతే. ఇవేమో కొన్ని తినేదానికి ఇవే తీసుకురమ్మని చెప్పాను నేను. ఇవి యూనిబిట్ కుకీస్ అండి, అంటే వితౌట్ షుగర్ అన్నమాట. షుగర్ వాళ్ళు తినేదానికి స్వీట్ ఎక్కువ లేకుండా బాగుంటాయనని అప్పుడప్పుడు ఎప్పుడైనా తినాలనిపిస్తే. అలాగే ఈ చెస్కా మస్కా బిస్కెట్స్ కూడా బాగుంటాయి, కొంచెం సాల్టీగా అలా ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్ఫుల్గా. ఇవి తీసుకురమ్మన్నా. ఈ ప్లెయిన్ కేకు, ఇదిగోండి ఈ చకోడీలు. ఇవేమో దిల్ పసందో, ఇవి మా అబ్బాయికిలే ఇంట్లో అన్నమాట ఇవి. ఇవేమో ఇవన్నీ నేను ట్రిప్కి తీసుకువెళ్ళడానికి. ఇదిగో ఇవన్నీ నేను ట్రిప్కి తీసుకువెళ్ళడానికి. ఈ చెస్కా మస్కా బిస్కెట్స్ ఒక 4 తీసుకురమ్మన్నా. సో ఇవి ఈ చెస్కా మస్కా ఒక 4 ప్యాకెట్స్ తీసుకురమ్మన్నా అన్నమాట. సో ఇవన్నమాట. ఈ చకోడీలు ఏంది ఒక రకంగా ఉన్నట్టున్నాయి, సరిగా బాగాలేనట్టున్నాయి. మళ్ళీ బాగాలేదంటే తిడతాడండో ఈ మాలక్సు, అందుకే నిన్ను వెళ్ళి తీసుకోమనేది అంటాడు. సో అందుకే ఏమనను, కామ్గా తీసుకెళ్తా. ఇక ఇవన్నీ పొద్దున్న సర్దేసుకుంటా బ్యాగులో అన్నీ సర్దేసున్నాను, ఇంకేం సర్దేటివి లేవన్నమాట. సో ఇవైతే తినేటివి వెళ్ళే ముందు రేపు పొద్దున్నే సర్దుకుంటా, ఇవి అలాగే పెట్టేసి.
ఇక ఇదేమో మండే ఈవినింగ్ అన్నమాట, అంటే ట్రిప్కి వెళ్ళే రోజే. ఇదిగోండి నేనైతే రెడీ అయిపోయా. రెడీ అయిపోయే దానికైతే రెడీ అయిపోయినా కానీ కడుపులో మామూలు దిగులు లేదండి, భయంకరంగా బీభత్సంగా ఉందన్నమాట. అదొక రకమైన మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నీ. అంటే అందరూ ఫ్యామిలీతో, మన ఫ్యామిలీ మొత్తం కలిసి వెళితే అదొక ఆనందంగా ఉంటుంది. లేదా మనం ఒక్కళ్ళమే వెళ్తే 1-2 రోజులు లేదా 3 డేస్ వెళ్తేనే ఒక రకంగా ఉంటుంది, కడుపులో వదిలేసి వెళ్తున్నామన్న బాధ. ఇక ఇన్ని రోజులు వదిలేసి వెళ్తున్నాం కదా, ఇక ఎందుకులే చూసుకోండి, అదొక రకంగా ఉందన్నమాట. నాకు అలాగే ఉంది, అలాగే మా అలెక్స్ ఒక పక్క దిగులు పడుతూ ఉన్నాడు. ఇక ఇదిగోండి మొత్తానికైతే బ్యాగు గీగు అంతా బయట పెట్టేసుకున్నా. మా అక్క ఫోన్ చేస్తే బయలుదేరదామని. మళ్ళీ ఇక్కడి నుంచి నాయుడుపేటకు రమ్మన్నదన్నమాట. సరే నేనుండి నాయుడుపేటకి ఎందుకక్క, బస్సు ఎట్లా వస్తుందో కనుక్కో అని అన్నాను. సరే కనుక్కొని బస్సు ఇట్టే వస్తుందంట, బైపాస్ సైడు గూడూరు సైడే వస్తుందంట హైవే మీద అని చెప్పింది. సరే ఇక ఆగిపోయాను అనమాట, నేను అక్కడికి వెళ్ళకుండా. ఇక ఇదిగో 6 గంటలకు రెడీ అయిన దాన్ని ఇదిగోండి 12 అవుతుందండి, నైట్ 12 అన్నమాట. ఇక ఎట్టకేళ్ళకి అప్పుడు బస్సు వస్తుందని చెప్పి ఫోన్ చేసే లోపల ఇక ఇదిగోండి నేను మా లక్స్ అయితే బైపాస్ మీదకు బయలుదేరుతున్నాం హైవే దగ్గరికి.
ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 10 నిమిషాలకు బస్సు వచ్చేసింది. నేను యాక్చువల్లీ బస్సులో ఎక్కేటప్పుడు, బస్సులో ఎక్కిన తర్వాత బస్సు అంతా వీడియో తీద్దాం అనుకున్నా. ఇక బస్సులో ఎంట్రీ కాగానే ఇంకెందుకులే, అసలు మామూలుగానే దిగులుగా ఉన్నా, ఇక బస్సులోకి ఎక్కగానే షాక్ కొట్టినట్టు అనిపించింది అనమాట. ఇంకా మూడంతా ఖరాబ్.